నా భర్త చనిపోయినాడు. ఏంటంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, ఎవరు అడిగినా కూడా చిన్న భూమి తగాదా వల్ల నా భర్త చనిపోయిండు అంటున్నారు. 2 గుంటల భూమి మీద నా భర్త చనిపోలేదు. ఆయన ఎన్నో గవర్నమెంట్ భూముల విషయంలో కానీ, మేడిగడ్డ ప్రాజెక్టు విషయంలో కానీ, మా కొంత వందల వేల కోట్ల భూమి విషయంలో గవర్నమెంట్ భూములు భూ కబ్జా అవుతున్నాయని నా భర్త గతంలో రమణారెడ్డి మీద కేసు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దాని విషయంలోనే నా భర్తను రమణ హరి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, గండ్ర రమణారెడ్డి, రమణారెడ్డి అనుచరుడైన హరిబాబు, ఇంత కొంతమంది వ్యక్తులు వీళ్ళందరూ కుమ్మక్కై నా భర్తను హత్య చేసిండ్రు. వీళ్ళు ఏమంటున్నారంటే ఇది చిన్న ఇష్యూ కదా, నా భర్త ఈ 2 గుంటల భూమిలో చనిపోయారని సృష్టిస్తారు. ఇంతవరకు పోలీసు వాళ్ళు కూడా ఏమంటున్నారు, ఏదో ఎవరు అడిగినా కూడా బయట ఈ లింగమూర్తి ఎట్లా చనిపోయిందంటే ఒక 2 గుంటల భూమిలో తగాదాలు ఉండే వాళ్ళకు పోలీసు వాళ్ళు కూడా సార్ దండం పెడితే సార్ సీఎం గారికి, నా భర్త 2 గుంటల భూమిలో చనిపోలేదు, పెద్ద మేడిగడ్డ ప్రాజెక్టు వందల వేల కోట్ల ఇది ప్రజల సొమ్ము, ప్రజల ధనాన్ని కోల్పోతున్నాం మనం. ఎందుకు ఈ ఏదైనా ధర్మం ప్రకారం న్యాయం ప్రకారం ఏండు వందల వేల కోట్ల భూమి విషయంలో ఈయన ప్రాణం పోయింది. ఈయన ఉంటే ఈయన ఉంటే మాకు పని జరగదు, వీడు ఉంటే ఎంతకైనా మనకు ప్రమాదమే అని వీళ్ళు కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ గండ్ర వెంకటరమణారెడ్డి, హరిబాబు అందరు కుమ్మక్కై నా భర్తను మర్డర్ చేయడం జరిగింది. ఇది వట్టి మామూలు మర్డర్ కాదు, అటెంప్ట్ మర్డర్. అంటే ఆయన ఎన్ని రోజులు అందరూ ఫాలో అవ్వకుంటూ ఎక్కడ దొరుకుతాడు ఏం చేద్దామని వాళ్ళు ఫాలో అవ్వకుంటూ ఎందుకు అని.